Taste Daily. Taste the Daily.
నమస్తే, నేను Nalini. Welcome to story board. Telugu రాష్ట్రాల్లో భారీ వరదలకు కారణాలేంటి? ప్రకృతి వైపరీత్యాలకు మానవ తప్పిదాలు తోడయ్యాయా? రాజకీయ పార్టీలు, నేతలు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు కలిసి ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్నారా? చెరువులు, వాగులు, వంకలు, నాలాల కబ్జాల విషయంలో సీరియస్ గా వ్యవహరించకపోతే భవిష్యత్తులో కష్టాలు తప్పవా? ఇప్పటికే ప్రభుత్వాలు మేల్కొన్నాయా? ఇవాల్టి స్టోరీ బోర్డులో చూద్దాం. తెలుగు రాష్ట్రాలను వర్షాలు, వరదలు ముంచేశాయి. చెరువులు, వాగులు, వంకలు పొంగిపొర్లాయి. లక్షల మంది నిరాశ్రయులైపోయారు. వేల ఇళ్లు దెబ్బతిన్నాయి. చరిత్రలో కనీ విని ఎరుగని రీతిలో వరద ముంచేసింది. భారీగా ప్రాణ నష్టంతో పాటు పంట నష్టం కూడా జరిగింది. కబ్జాలే తెలుగు రాష్ట్రాలను ముంచేశాయా? చెరువులు, వాగులు, వంకలపై నిర్మించిన అక్రమ కట్టడాలతోనే ఊహించని ఉపద్రవం సంభవించిందా?
తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు, వరదలు విలయం సృష్టించాయి. ఖమ్మం, వరంగల్, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో 2 దశాబ్దాల్లో ఎప్పుడూ కురవని వాన పడింది. తెలంగాణలోని ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మం, నల్గొండ జిల్లాలతో పాటు ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాలకు తీవ్ర నష్టం జరిగింది. కృష్ణా, గుంటూరు, ఏలూరు జిల్లాల్లో అనేక గ్రామాలు, పట్టణాలు వరద ప్రభావానికి లోనయ్యాయి. విజయవాడలో బుడమేరు పొంగడంతో సింగ్ నగర్, వాంబే కాలనీ, రాజరాజేశ్వరిపేట సహా అనేక ప్రాంతాలు పూర్తిగా జలదిగ్బంధమయ్యాయి. కృష్ణలంక, ఇబ్రహీంపట్నం, జూపూడి, ఫెర్రీ తదితర ప్రాంతాలు నీటిలో ఉన్నాయి. బెజవాడను బుడమేరు ముంచేసింది. బుడమేరు వరదలతో సగానికి పైగా విజయవాడ నగరం నీటిలో మునిగిపోయింది. సింగ్ నగర్, రామకృష్ణాపురం, నందమూరి నగర్, నున్నా, విజయవాడ 1 టౌన్, కృష్ణలంక, ఇబ్రహీంపట్నంలోని చాలా ఇళ్లలోకి మొదటి అంతస్తు స్థాయికి నీరు చేరింది. దీంతో 2 లేదా ఆ పై అంతస్తులలోనే దాదాపు 2 లక్షల మందికి పైగా నిరాశ్రయులయ్యారు. ఆంధ్రప్రదేశ్లో వరద కన్నీళ్లను మిగిల్చింది. ఎక్కడ చూసినా కూడా తాగేందుకు కూడా నీళ్లు కూడా లేని పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికి కూడా ఏపీలోని అనేక ప్రాంతాలు వరదల్లోనే ఉన్నాయి. విజయవాడ పరిస్థితి చాలా దయనీయంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎక్కడ చూసినా వరద నీళ్లు కనిపిస్తున్నాయి. వరదల వల్ల అధికారులు సైతం సహాయం చేయలేని పరిస్థితులు ఏర్పడ్డాయి. అనేక ప్రాంతాల్లో బురద నీరు చేరడంతో ప్రజలు నరకం అనుభవిస్తున్నారు. వాగులు, వంకలు పొంగిపొర్లాయి. పంట పొలాలు నీట మునిగాయి. రోడ్లన్నీ కొట్టుకుపోయాయి. భారీ వర్షాలు, వరదల కారణంగా జనజీవనం స్తంభించిపోయింది. విజయవాడలోని పలు కాలనీల వాసులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని వరదల నుంచి బయటపడ్డారు. తెలంగాణలో ఎడతెగని వర్షాలు తీవ్ర నష్టాన్ని మిగిల్చాయి. ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాలు భారీ వర్షాలకు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. ఖమ్మం నగరంలో కొన్ని ప్రాంతాలలో 10 అడుగుల మేర వరద నీరు ప్రవహించినట్లు బాధితులు చెప్తున్నారు. మున్నేరు పొంగడంతో ఖమ్మం జిల్లాకు కన్నీళ్లు తప్పలేదు. నల్గొండ జిల్లాల్లోనే పలు గ్రామాలు, కాలనీలు నీటిలో చిక్కుకున్నాయి. వరంగల్, మహబూబాబాద్ జిల్లాల్లోనూ వరద నష్టం తీవ్రంగా ఉంది. పలుచోట్ల రైల్వే ట్రాక్ల కింద మట్టి కోతకు గురవడంతో రైళ్ల రాకపోకలపై తీవ్ర ప్రభావం పడింది. ఖమ్మం జిల్లాలో పాలేరు రిజర్వాయర్కు వరద పోటెత్తడంతో జలాశయం నుంచి నీరు రహదారులపైకి చేరింది. రహదారులు కోతకు గురయ్యాయి.
విజయవాడలోని సింగ్నగర్ ప్రాంతాన్ని డ్రోన్ విజువల్స్ ద్వారా చూస్తే చెరువు కాదు, అంతకు మించి అన్నట్టు వరద నీరు చుట్టుముట్టింది. అక్కడక్కడా ఇల్లు తప్ప పూర్తిగా ఈ ప్రాంతం వరద గుప్పిట్లో చిక్కుకుంది. ఇదే కాదు, ఖమ్మంలోని మున్నేరు వాగు పొంగడంతో దాన్ని ఆనుకున్న ప్రాంతాలను కూడా వరద ఇలాగే చుట్టుముట్టింది. ఏకంగా ఒకటో అంతస్తు దాటి వరద ప్రవాహం వచ్చింది. దీంతో ప్రజలు తమ సొంత ఇల్లు, వస్తువులను వదిలి బతుకు జీవుడాని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పునరావాస కేంద్రాలకు తరలిపోయారు. ఎంతో ఇష్టమైన ఇల్లు ఇలా వరదల్లో చిక్కుకుపోవడంతో ప్రజలు కన్నీరు మున్నీరవుతున్నారు. ప్రకృతి విపత్తులకు మానవ తప్పిదాలు తోడవుతున్నాయి. ఇల్లు నిర్మించుకోవడం తప్పేమీ కాదు, కానీ నిర్మించుకోవడానికి ఎంచుకుంటున్న ప్రదేశాలే కొంపముంచుతున్నాయి. దానికి అనుమతిచ్చిన అధికారులది తప్పు. ఇదే విషయం బుడమేరు వాగు పొంగడంతో చాలా మందికి అర్థమైంది. చరిత్రలో కనీ విని ఎరుగని ఈ వరదలను అధికారులు కూడా ఊహించలేదు. 6,000 క్యూసెక్ల నీరు ప్రవహించాల్సిన బుడమేరులో అతి తక్కువ సమయంలో ఏకంగా 40,000 క్యూసెక్లకు మించి వరద ఉప్పొంగింది. ఒక్కసారి వచ్చిన ఆ వరద నీరు ముందుకు వెళ్లే మార్గం లేక విజయవాడ పట్టణాన్ని ముంచేసింది. బుడమేరే కాకుండా తెలంగాణలోని మున్నేరు వాగు పరిస్థితి సేమ్ టు సేమ్. మున్నేరు వాగుకు ఖానాపురం, లకారం వంటి చెరువులతో పాటు దానికి అనుసంధానంగా ఉన్న కాలువల పరిధిలో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు ఉన్నాయి. ఈ పరిధిలో ఎలాంటి భూ అమ్మకాలు, కొనుగోళ్లు జరగకూడదు. ఆయా ప్రాంతాల్లో ఇళ్ల నిర్మాణానికి అధికారులు అనుమతి కూడా ఇవ్వరాదు. కానీ సాధారణ భూములకు మాదిరే అన్ని రకాల అనుమతులు ఇచ్చేశారు. అడ్డుకోవాల్సిన మున్సిపల్, పంచాయతీ అధికారులు, రెవెన్యూ రిజిస్ట్రేషన్ శాఖల అధికారులు భూముల రిజిస్ట్రేషన్ల నుంచి ఇళ్ల నిర్మాణాల వరకు ముందు వెనక ఆలోచించకుండా అనుమతులు ఇచ్చేశారు. ఊహించని వరదలతో రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు భారీగా నష్టపోయారు. ఈ నష్టానికి కారకులెవరు? ప్రజలు అక్రమ నిర్మాణాలకు దరఖాస్తు చేస్తే అధికారులు తనిఖీలు చేయకుండా అనుమతులు ఎలా ఇస్తారన్న ప్రశ్నలు వస్తున్నాయి. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల పరిధిలో నిర్మాణాలకు దరఖాస్తు చేసుకుంటే ఆ భూములు ఎక్కడ ఉన్నాయో పరిశీలించకుండా నిర్మాణాలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం దుర్మార్గమని నిపుణులు చెప్తున్నారు. తెలుగు రాష్ట్రాల వరద నష్టంలో అధికారుల పాత్ర కీలకంగా కనిపిస్తోంది. ఎందుకంటే బాధ్యతగా వ్యవహరించాల్సిన అధికారులు ఆక్రమణలను అడ్డుకోవడం, నిర్మాణాలకు అనుమతి ఇవ్వకపోవడం వంటి చర్యలు తీసుకోవాల్సింది పోయి తమకు పట్టనట్లుగా వ్యవహరించారు. దీని వెనక రాజకీయ ఒత్తిళ్లు ఎన్ని ఉన్నా భవిష్యత్తు గురించి ఒకసారి ఆలోచించాల్సిందే. కానీ అవేమీ ఇక్కడ కనిపించవు. అవినీతి లంచాలకు అలవాటు పడిన అధికారులు, భూ కబ్జాలకు పాల్పడుతున్న రియల్ వ్యాపారులు ప్రజాప్రతినిధులకు వంతుపాడుతున్నారు. తద్వారా సామాన్యుల ప్రాణాలను బలి తీసుకుంటున్నారు. వర్షాలు, వరదలు, ప్రకృతి విపత్తులను ఎలాగూ ఆపలేం. కనీసం ముందస్తు సమాచారంతోనైనా ప్రజలకు అధికారులు, ప్రభుత్వాలు అవగాహన కల్పించాలి. తద్వారా ఆస్తి, ప్రాణ నష్టం జరగకుండా తగ్గించవచ్చు. లేదంటే ఖమ్మం నగరం, విజయవాడ లాంటి నగరాల్లో మహా విపత్తులు పునరావృతం అవుతూనే ఉంటాయి. అలాగే రోజురోజుకు పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా పట్టణాలను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. వారికి కావాల్సిన మౌలిక సదుపాయాలను అన్ని చోట్ల కల్పించాలి. అప్పుడే అభివృద్ధి జరుగుతుంది, ప్రజలు క్షేమంగా ఉంటారు.
ఇళ్లు నీళ్లు ఏకమైపోయాయి. దారులన్నీ ఏరుల్లా కనిపిస్తున్నాయి. కాలనీలు కుంటలుగా దర్శనమిస్తున్నాయి. వీధులన్నీ చెరువుల్లా మారిపోయాయి. ఇళ్లన్నీ నానిపోతున్నాయి. మనుషులు ఆకలితో అలమటిస్తున్నారు. లోతట్టు ప్రాంతాలు మునిగిపోయాయి. ఖమ్మం నగరంతో పాటు విజయవాడలో కూడా ఎక్కడ చూసినా వరద నీరే కనిపిస్తోంది. ఇంట్లో ఉండలేక, తినడానికి తిండి లేక నానా కష్టాలు పడుతున్నారు జనం. చాలా ప్రాంతాల్లోని ఇళ్లల్లో గ్రౌండ్ ఫ్లోర్లు పూర్తిగా మునిగిపోయాయి. మొదటి అంతస్తులో ఉన్న వాళ్లు కిందకు దిగలేక నానా తంటాలు పడాల్సొచ్చింది.
బుడమేరు కన్నెర చేయడంతో విజయవాడ మొత్తం మునిగిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. విజయవాడ నగరంలో ఒకే రోజు రికార్డు స్థాయిలో వర్షం కురిసింది. చరిత్రలో ఎన్నడూ లేనంతగా ఆగస్టు 31న ఒకే రోజు 29 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. దీంతో బెజవాడ బెంబేలెత్తిపోయింది. ఎటు చూసినా వరద విలయం సృష్టించింది. లక్షల మందిని వరద బాధితులుగా మిగిల్చింది. సరిగ్గా 20 ఏళ్ల తర్వాత విజయవాడ నగరం ముంపుకు గురైంది. వాగులు, వంకలు ఆక్రమణకు గురైతే ప్రకృతి కన్నెర చేస్తోందని మరోసారి రుజువైంది. బెజవాడ మునగడానికి మరో కారణం ఆక్రమణలు. కొండలు, కాల్వగట్లు సహా అన్ని చోట్ల ఆక్రమణలే దర్శనమిస్తున్నాయి. వాగులు, వంకల్లో ఇళ్ల నిర్మాణం చేపట్టడంతో కురిసిన నీరు ఎటూ పోవడానికి వీల్లేకుండా పోయింది. కృష్ణానది కరకట్ట మీదనే ఇళ్లను నిర్మించారు. నదీ పరివాహక ప్రాంతాన్ని ఆక్రమించి ఇళ్ల నిర్మాణాన్ని చేపట్టారు. ఇక డ్రైనేజ్ వ్యవస్థ కూడా అస్తవ్యస్తంగా ఉంది. నాలాలను ఆక్రమించి ఇళ్లు నిర్మించుకున్నా వాటిని తొలగించే ప్రయత్నం చేయలేదు. కొండను ఆక్రమించి మరీ ఇళ్లు నిర్మించారు. కొండపై నిర్మించిన ఇళ్లకు విద్యుత్ సౌకర్యంతో పాటు మంచినీటి సౌకర్యం కూడా కల్పించారు. బుడమేరు ప్రాంతాన్ని పూర్తిగా ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారు. 2005లో చేపట్టిన బుడమేరు డైవర్షన్ పనులు పూర్తిగా అటకెక్కాయి. బుడమేరు కరకట్టను 2008 నుంచి పూర్తిగా ధ్వంసం చేసి ఇళ్ల నిర్మాణం చేపట్టారు. ఇప్పుడు ఆ కరకట్ట ఆనవాళ్లు కూడా లేవు. కాలనీలకు కాలనీలను విస్తరించారు. ఆక్రమణలతో వరద నీరు వెళ్లిపోయేందుకు తగిన దారి లేకుండా పోయింది. బుడమేరు కట్టలు తెంచుకున్నట్టుగా చెలరేగిపోయింది. భారీ వర్షాలతో ఇబ్రహీంపట్నం మండలం తలప్రోలు వద్ద బుడమేరుకు గండిపడింది. వెలగలేరు వంతెన వద్ద 11 షట్టర్లను 11 అడుగుల మేర ఎత్తి దిగువకు నీటిని వదలడంతో ఆ ప్రభావం విజయవాడ నగరంపై పడింది. వెలగలేరు వద్ద షట్టర్లు ఎత్తకపోతే ఎగువ ప్రాంతాలకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని, కృష్ణానది వరద వెనక్కు తన్ని ఎన్టీపీఎస్ ప్లాంట్లోకి నీరు చేరే ప్రమాదం ఉందని ఒత్తిళ్లు రావడంతోనే వెలగలేరు గేట్లు రాత్రికి రాత్రి ఎత్తడంతోనే విజయవాడను వరద ముంచెత్తింది. తరచూ పొంగుతూ జనావాసాలను ముంచెత్తే బుడమేరుకు బెజవాడ దుఃఖదాయినిగా పేరుంది. ఎన్టీఆర్ జిల్లా జమ్మలవాయికొండలో పుట్టి సరిహద్దులో ఉన్న ఖమ్మం జిల్లాను తాకుతూ తిరిగి ఎన్టీఆర్ జిల్లాలోకి ప్రవేశిస్తుంది. బుడమేరును అటూ ఇటూ ఆక్రమించడంతో బెజవాడలో ఏరు కాస్త కాలువగా మారిపోయింది. ప్రస్తుతం కృష్ణమ్మ ఉప్పొంగి ప్రవహించడంతో బుడమేరు నీరు నదిలో కలిసే వీల్లేకుండా పోయింది. దీంతో బుడమేరు మొత్తం విజయవాడపై విరుచుకుపడింది. కావులూరు, ఐబీఎం, శాంతినగర్ ప్రాంతాల్లో 6 చోట్ల గండ్లు పడ్డాయి. ఆకస్మిక వరద ముంచెత్తింది. కొల్లేరుకు సాఫీగా వెళ్లాల్సిన వరద నీరు నగరాన్ని చుట్టేసింది. జక్కంపూడి కాలనీలో మొదటి అంతస్తు వరకు నీరు చేరింది. 20 ఏళ్లలో విజయవాడ నగరం ఊహించనంత వేగంగా విస్తరించింది.
శివారు ప్రాంతాలు బాగా స్ప్రెడ్ అయ్యాయి. కాలనీలు పెరిగాయి. అదే సమయంలో కాల్వలు కుచించుకుపోయాయి. విజయవాడ అంటేనే సిటీ అంతటా కాలువలు కనిపిస్తాయి. కానీ అడ్డు అదుపులేని కబ్జాలతో కాలువలు చిక్కిపోయాయి. ముఖ్యంగా బుడమేరు ప్రవాహ మార్గాన్ని కబ్జా చేయడమే ప్రస్తుత పరిస్థితికి కారణమైంది. గత 30 ఏళ్లలో బుడమేరుకు ఈ స్థాయిలో వరద ఏనాడూ రాలేదు. 2008 నుంచి విజయవాడ రూరల్ మండలంలో వేగంగా నిర్మాణాలు విస్తరించాయి. రాష్ట్ర విభజన తర్వాత ఏకంగా నగరంలో మరో కొత్త ప్రాంతాలు ఏర్పడ్డాయి. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం పరిధిలో న్యూ రాజరాజేశ్వరిపేట ఎక్స్టెన్షన్, నందమూరి నగర్ వంటి ప్రాంతాలు విస్తరించాయి. అంతకు ముందు అదంతా బుడమేరు పరివాహక ప్రాంతమనే సంగతిని పూర్తిగా విస్మరించారు. 2005లో చేపట్టిన బుడమేరు డైవర్షన్ పనులు పూర్తిగా అటకెక్కిన సంగతి కూడా ప్రజా ప్రతినిధులు మర్చిపోయారు. బుడమేరు ప్రవాహం విజయవాడ నగరంలోకి రాకుండా ఏర్పాటు చేసిన కరకట్టను 2008 నుంచి పూర్తిగా ధ్వంసం చేసి ఇళ్ల నిర్మాణం చేపట్టారు. సుందరీకరణ పేరుతో నగరానికి రక్షణగా ఏర్పాటు చేసిన వ్యవస్థల్ని యథేచ్ఛగా ధ్వంసం చేశారు. కాలనీలను విస్తరించి నివాస ప్రాంతాలను విస్తరించారు. పక్కా ప్రణాళికతో అసైన్డ్ భూములని కాజేశారు. ప్రభుత్వ భూమి కనిపిస్తే చాలు కబ్జా చేశారు. ఖాళీ జాగా కనిపిస్తే చాలు గద్దల్లా వాలిపోయారు. అందరూ విలువైన భూముల మీదే పడ్డారు.
హైడ్రా లాంటి వ్యవస్థ ఇప్పుడు ఒకటి, prevention is better than cure కదండి. అని ప్రతిసారి ఏం చేస్తాం మనం? వైలేషన్స్ జరిగే వరకు మనందరం వెయిట్ చేసేది మనందరికీ. నేను మాట్లాడినప్పుడు కూడా బ్లైండ్గా వైసీపీ చేసేసిందో లేదా వీళ్ళు చేసి మేము మాట్లాడలా. అట్లీస్ట్ మీరు వచ్చి కరెక్ట్ చేయాలి కదా. మేమంటే గత 20-30 సంవత్సరాలుగా మీరు చాలా సక్సెస్ఫుల్ ప్రభుత్వాలు. ఇప్పుడు నేను ఎవరో ఒక ఎక్స్ వచ్చి ఒక వైలేట్ చేస్తారు, ఇంకొక వై వచ్చి ఇంకో వైలేట్ చేసుకుంటే, ఇట్లాగా ఒక 10,000 మంది వచ్చి ఒక వైలేషన్ జరిగితే బుడమేరు పరివాహక ప్రాంతం అంతా ఇల్లు కట్టేశారు. అది బేసిక్గా పంచాయతీలకి రెస్పాన్సిబిలిటీ ఉంది, మున్సిపాలిటీలకి రెస్పాన్సిబిలిటీ ఉంది, సంబంధిత అధికార యంత్రాంగానికి రెస్పాన్సిబిలిటీ ఉంది.
మున్నేరు వరదను ముందుగా అంచనా వేయడంలో స్థానిక యంత్రాంగం విఫలమైంది. ఖమ్మం నగరం నుంచి మున్నేరులోకొచ్చే స్థానిక ప్రవాహం పోటెత్తడంతో ఎగవ ప్రాంతాల్లోని కాలనీల్లోనూ ముంపు ఏర్పడింది. 2022లో 30.75 అడుగుల స్థాయిలో మున్నేరుకు వరదలొచ్చాయి. నాడు పరివాహక ప్రాంతమే మునిగింది. ఇప్పుడు 36 అడుగుల వరకు వరద రావడం, ఏకదాటిగా వర్షం కురవడంతో ముంపు తీవ్రత పెరిగింది. ఖమ్మం నగరం ఎగువన ఉండే రఘునాథపాలెం చెరువు ఉంది. ఈ చెరువు నుంచి బల్లేపల్లి, పాండురంగాపురం, ఖానాపురం చెరువుల మీదుగా లకారం చెరువులోకి వరద నీరు ప్రవహించే నాలాలు ఉన్నాయి. లకారం నుంచి శివారున దంసలాపురం చెరువుకు అలుగువాగు అనుసంధానంగా ఉంది. దంసలాపురం చెరువు నిండిన తర్వాత అలుగునీరు మున్నేరులో కలుస్తుంది. ఈ గొలుసుకట్టు వ్యవస్థలో నాలాలు ఆక్రమణకు గురవడంతో వరద నీరు దిశ మార్చుకుని ఇళ్లను ముంచేసింది.
ఖానాపురం నుంచి లకారం చెరువును అనుసంధానించే వాగు ఖమ్మం బైపాస్ రోడ్లో సుమారు 40 అడుగుల వెడల్పుతో ప్రవహిస్తోంది. అక్కడికి దిగువన 100 మీటర్ల దూరంలోని చైతన్యనగర్లో ఇళ్ల మధ్య 10 అడుగులకు కుచించుకుపోయింది. ఇక్కడ పెద్ద సంఖ్యలో బహుళ అంతస్తుల భవనాలను నిర్మించారు. లకారం ట్యాంక్ బండ్ అభివృద్ధి పేరిట ఆ చెరువులోకి నీరు ప్రవేశించేందుకు వీల్లేకుండా చుట్టూ మట్టికట్టల నిర్మాణం జరిగింది. అందులోకి చేరాల్సిన వరద నీరు సమీపంలోని కవిరాజనగర్లోని ఇళ్లను ముంచేసింది. ఖానాపురం, లకారం, దంసలాపురం తటకాలు ఆక్రమణల పాలయ్యాయి. ఖమ్మంలో నుంచి సాగర్ ప్రధాన కాల్వ తవ్వారు. సాగు భూములు స్థిరాస్తి వెంచర్లుగా మారడంతో ప్రధాన కాల్వకు అనుసంధానంగా ఉండే అనేక కుంటలు, చెరువులు మాయమయ్యాయి.
స్పష్టంగా అధికారులకు ఆదేశాలు ఇస్తున్నా. నేను ఎంక్వైరీ కూడా ఆర్డర్ చేస్తా. రాష్ట్రం మొత్తం మీద కూడా చెరువుల ఆక్రమణ మీద స్పెషల్ డ్రైవ్ చేపడతా. ఎవరైనా వాళ్ళు ప్రజాప్రతినిధులు అయి ఉండొచ్చు, లేకపోతే ఇతరులు అయి ఉండొచ్చు, లేకపోతే సమాజంలో బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు. మీరు ఇట్లాంటివి ఏమైనా చేస్తే మీరే స్వయంగా వాటిని సరెండర్ చేస్తే అది మీకు గౌరవంగా ఉంటుంది, ప్రభుత్వానికి వెసులుబాటుగా ఉంటుంది. అట్లా కాకుండా ఏదైనా జరిగితే మాత్రం ప్రభుత్వం కఠినంగా చర్యలు తీసుకోవడానికి వెనక్కి తగ్గదు. ఏ ఒత్తిడి వచ్చినా ప్రభుత్వం తట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నది. ఇట్లాంటి విషయాలల్లా ఎక్కడ కూడా ప్రభుత్వము వెనక్కి తగ్గదు.
ఖమ్మంలో ఎకరం భూమి కోట్లలో పలుకుతుండటంతో రియల్ వ్యాపారులు చెరువుల దగ్గర భూములను అడ్డదిడ్డంగా కబ్జా చేసేశారు. చెరువులు, కుంటలు ఆక్రమించి భారీ వెంచర్లు వేశారు. నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు చేపట్టారు. ఖమ్మం నగరంలో దాదాపు 15 కిలోమీటర్ల మేర మున్నేరు FTL పరిధి విస్తరించి ఉంది. గత 10 ఏళ్లలో ఇక్కడ యథేచ్ఛగా నిర్మాణాలు చేపట్టారు. బహుళ అంతస్తులు, భారీ అపార్ట్మెంట్లు, ప్రైవేట్ ఫంక్షన్ హాళ్లను ఇష్టారాజ్యంగా నిర్మించుకున్నారు. రాజకీయ పలుకుబడి, ప్రజాప్రతినిధులతో ఉన్న పరిచయాలతో కొందరు రియల్ వ్యాపారులు భారీ వెంచర్లు వేశారు. నిబంధనలకు విరుద్ధంగా భారీ నిర్మాణాలు చేపట్టారు. అధికారులు కూడా చూసి చూడనట్లు వ్యవహరించడంతో చెరువులు, నాలాలు కుచించుకుపోయాయి. దాని ఫలితమే ఖమ్మం నగరాన్ని వరదలు ముంచేశాయి. ఖమ్మం జిల్లా ముందెన్నడూ లేని పరిణామాలను చవిచూసింది. భారీ వర్షాలు, వరదల తాకిడితో అతలాకుతలమైంది. ముఖ్యంగా ఖమ్మం నగరం మునిగిపోవడానికి మానవ తప్పిదాలే కారణమని నిపుణులు చెప్తున్నారు. అభివృద్ధి, పట్టణీకరణ, సుందరీకరణ పేరుతో వేగంగా విస్తరిస్తోంది. దీంతో నగరంలో ప్రకృతి ప్రసాదించిన చెరువులు, కుంటలు, వాగులు, గుట్టలు హరించుకుపోతున్నాయి. కుంటలు, వాగుల స్థానంలో ఎత్తైన భవనాలు వెలుస్తుండటంతో వర్షపు నీరు ఎక్కడికక్కడే నిలిచిపోయింది. ఫలితంగా రహదారులు, ఇళ్లు ఏకమవుతున్నాయి. భారీగా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరుగుతోంది.
రాజకీయ పార్టీలు, నేతలు, అధికారులు చేసిన పొరపాట్లకు ప్రజలు బలైపోతున్నారా? నేతలు వంతపాడడంతో రియల్ వ్యాపారులు ఇష్టారాజ్యంగా రెచ్చిపోతున్నారా? ప్రభుత్వ భూములు, చెరువులు, నాలాలను కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు చేపట్టడమే ఈ వరదలకు కారణం. ఇప్పటికైనా ప్రభుత్వాలు మేల్కొంటాయా? చెరువులు, వాగులు, నాలాల కబ్జాల విషయంలో సీరియస్ గా వ్యవహరిస్తాయా? రెండు తెలుగు రాష్ట్రాలు కఠినమైన చట్టాలను తీసుకొస్తాయా? రాజకీయ పార్టీలన్నీ కబ్జాల విషయంలో ఏకతాటిపైకి వస్తాయా రావా?
కొందరు రియల్ వ్యాపారులు, రాజకీయ నేతలు చేసిన పొరపాట్లకు సామాన్య ప్రజలు బలవుతున్నారు. సొంత ఇల్లు ఉండాలన్న ఆశతో లక్షలకు లక్షలు పోసి స్థలాలు లేదా ఇళ్లను కొనుగోలు చేస్తున్నారు. అయితే ఇల్లు లేదా స్థలం కొనుగోలు చేసే సమయంలో అది నాలాపై నిర్మించారా, లేదంటే ఎఫ్టీఎల్ పరిధిలో ఉందా, బఫర్ జోన్లో భవనాన్ని నిర్మించారా అన్నది ఆలోచించడం లేదు. రియల్ వ్యాపారులు చెప్పే మాటలకు సామాన్యులు నిండా మునుగుతున్నారు. ఆకస్మికంగా సంభవించిన వరదలతో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల ప్రాంతాల ప్రజలు నష్టపోవడంలో అధికారులదే ప్రధాన పాత్ర. రెండు రాష్ట్రాల్లో బాధ్యతగా వ్యవహరించాల్సిన అధికారులు నిలువెల్లా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. చెరువులు, నాలాలపై ఆక్రమణలను అడ్డుకోవడంలో వైఫల్యం చెందుతున్నారు. నేతల ఒత్తిళ్లతో నిర్మాణాలకు అనుమతివ్వకుండా వ్యవహరిస్తే ఇంతటి దారుణమైన పరిస్థితులు ఎదురయ్యేవి కాదు. రాజకీయ ఒత్తిళ్లతో ప్రజల సంక్షేమం, వారి భవిష్యత్తును గాలికొదిలేస్తున్నారు. ఎప్పుడో వచ్చే వరదల గురించి ఇప్పుడెందుకు భయమంటూ వారికి లేనిపోని భ్రమలు కల్పించి వారి ఆశలను క్యాష్ చేసుకుంటున్నారు రియల్ ఎస్టేట్ వ్యాపారులు. చివరికి ఆ వరదలకే ప్రజలను సమిధలుగా మారుస్తున్నారు. ఒకప్పుడు హైదరాబాద్, ఆ తర్వాత బెంగళూరు, పోయిన ఏడాది చెన్నై, ఇప్పుడు విజయవాడ, ఖమ్మం నగరాలు. ప్రాంతమేదైనా వరదలకి నగరాలు నీట మునగడం సర్వసాధారణమైపోయింది. హైదరాబాద్ జంట నగరాల్లోని చెరువులు ఒకప్పుడు గ్రేటర్కు ముఖ్య నీటి వనరులు. కానీ నేడు నగరంలోని ఒక్క చెరువు నాటిలా లేదు. చాలా ఏరియాల్లో స్థానికులే కబ్జాలకి పాల్పడ్డారు. ఎఫ్టీఎల్, బఫర్ జోన్ దాటి చెరువుల్లోనే ఇళ్లు నిర్మించుకున్నారు. వీటిపై రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకునే నాథుడే లేరు. ఉన్నదానిలోనూ పూడిక తీయక గుర్రపు డెక్కలు పిచ్చి మొక్కలతో నిండిపోయాయి. ఆక్రమణలకు గురికావడంతో తూములు మూసుకుపోయాయి. వాటి పరిధిలోని కాలువలు నామరూపాలు లేకుండా పోయాయి. కొన్ని కాలువల్లో ఇళ్లు నిర్మించుకున్నారు.
నేను ఉదాహరణకు నేను హైదరాబాద్లో చూసేవాడిని. అది హైదరాబాద్లో చూస్తున్న నాకు అనిపించింది, నదీ పరివాహక మన పరివాహక ప్రాంతాలు కదా, చెరువు ప్రాంతాలు కదా, ఇల్లు కట్టేస్తున్నారు ఏంటి, ఇది ఇబ్బంది అవుదా అనుకున్నా. మేము కట్టేసాము, ఇల్లు కట్టేసాం, బిల్డింగ్లు కట్టేశారు. అంటే మీరు డ్యామేజ్ జరుగుతున్నప్పుడు అందరూ కామ్గా, డ్యామేజ్ జరిగింది అన్ని కట్టేసిన తర్వాత నేను నిన్న మాట్లాడింది అందుకే మన it will become a social issue అని చెప్పాను. చాలామంది ఆర్థిక పరిస్థితులు చిన్న భిన్నం అయిపోతాయి. అలాంటి వాళ్ళకి ఏం చెప్పాలి ముందే, ఇది చాలా స్ట్రిక్ట్ గైడ్ లైన్స్. అందుకనే bureaucracy should be extremely alert and powerful.
వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వర్తించాలి.
ఏళ్ల నుంచి చెరువుల్లోనే ఇల్లు నిర్మించుకోవడం వల్ల తగ్గుతూ కేవలం సగమే మిగిలింది. తొలుత చెరువుల బఫర్ జోన్లలో నిర్మాణాలు చేపట్టగా నేడు చెరువుల మధ్యలోనే నిర్మిస్తున్నారు. గుర్రం చెరువు 60%, బాలాపూర్ మండలం 40%, బండ్లగూడ మండలం రెవెన్యూ పరిధిలో ఉంది. రెండు మండలాల పరిధిలో మొత్తం 17 ఎకరాలు ఆక్రమణకు గురైంది. స్థానికులే కబ్జాలకి పాల్పడుతున్నారు. కబ్జా రాయిళ్లకు భయపడి ఇక్కడికి రావాలంటే అధికారులు జంకుతున్నారు. ఎలాంటి అనుమతి లేకుండా చెరువుల్లో ఇల్లు నిర్మించుకున్న రెవెన్యూ, జీహెచ్ఎంసీ అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ చెరువులు, నాలాల కబ్జాల విషయంలో ఏ పార్టీకి స్పష్టమైన విధానాలు ఉండటం లేదు. ఏ రాజకీయ పార్టీ కూడా తమ స్టాండ్ను చెప్పడం లేదు. అన్ని పొలిటికల్ పార్టీలు, నేతలు దాగుడు మూతలాడుతున్నారు. హైదరాబాద్లో ఓవైసీ కాలేజీలను, విద్యా సంస్థలు, చెరువులు, నాలాలను ఆక్రమించే నిర్మించారు. ఏ రాజకీయ నేతైనా సరే తాము చెరువును కబ్జా చేసి నిర్మించాం, లేదంటే నాలాలను ఆక్రమించి భవనాలను కట్టామని స్వచ్ఛందంగా వెల్లడించాలి. అయితే అక్రమ నిర్మాణాల విషయంలో నేతలెవరూ బయటపడడం లేదు. కబ్జాలు, అక్రమ నిర్మాణాల విషయంలో ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటున్నారే తప్ప నిర్దిష్టమైన వైఖరిని మాత్రం స్పష్టంగా చెప్పడం లేదు. నేతల నిర్లక్ష్యం కారణంగా మన సిటీలను మనమే పాడు చేసుకుంటున్నాం. నేతలు చిత్తశుద్ధితో వ్యవహరిస్తే నగరాలకు, అందులో నివసించే ప్రజలకు ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఎదురయ్యేవి కాదు. హైదరాబాద్లో మూసి అయినా, ఖమ్మం జిల్లాలో మున్నేరు వాగైనా, కృష్ణా జిల్లాలో బుడమేరు వాగైనా అన్ని చోట్ల నిలువెల్లా నిర్లక్ష్యం కనిపిస్తోంది. మూసీ నదిని కనీవిని ఎరగని రీతిలో కబ్జాలు చేసిన రియల్ సంస్థలు, రాజకీయ నేతలు భారీ భవనాలు, అపార్ట్మెంట్లు, వెంచర్లు నిర్మించి సొమ్ము చేసుకుంటున్నారు. అన్నిటికంటే బాధాకరం ఏంటంటే ఎఫ్టీఎల్ పరిధిలో బఫర్ జోన్లలో రాత్రికి రాత్రే నిర్మాణాలు చేపడుతున్నారు. వీరికి మున్సిపల్, రెవెన్యూ, టౌన్ ప్లానింగ్ అధికారులు వత్తాసు పలుకుతున్నారు. అడ్డుకోవాల్సిన మున్సిపల్, హుడా, జీహెచ్ఎంసీ అధికారులు తమకేమీ పట్టనట్లు వ్యవహరిస్తూ ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు.
నాలాల ఆక్రమణను కూడా ప్రభుత్వం ఉపేక్షించదు. మీరు కూడా జిల్లాలలో, నేను ఇవాళ మహబూబాబాద్ వరంగల్కి చెప్పట్లేదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లా కలెక్టరేట్లకు ఈ నుంచి నేను ఆదేశాలు ఇస్తున్నా. మీ మీ ప్రాంతాలలో ఎక్కడైనా చెరువులు కానీ నాలాలు కానీ ఆక్రమించుకుంటే మీరు మొత్తం వాటిని లిస్ట్ అవుట్ చేయండి. కోర్టులలో ఏమైనా పెండింగ్ కేసులు ఉంటే ఆ కేసులను కూడా పరిష్కరించుకోవడానికి ప్రత్యేకమైన న్యాయవాదులను నియమించుకోండి. ఉమ్మడి రాష్ట్రంలో కంటే కూడా గత 10 సంవత్సరాలలో ఈ దుర్మార్గాలు విపరీతంగా పెరిగిపోయినాయి. అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా ఇట్లాంటివి ఆక్రమించుకున్నారు.
రాజకీయ పార్టీలు, నేతలు చేసిన తప్పిదాలు, పొరపాట్లకు సామాన్యులే సమిధలవుతున్నారు. పరస్పర విమర్శలతో కాలం వెల్లదీస్తున్నారు తప్ప సరైన నిర్ణయాలు తీసుకోవడం లేదు. తెలంగాణ ప్రభుత్వం హైడ్రా తీసుకొచ్చి అక్రమ కట్టడాలు నిర్మించిన యజమానులకు నోటీసులిస్తోంది. సకాలంలో స్పందించకపోతే బుల్డోజర్లతో కూల్చేస్తోంది. ఈ విషయంలో చిన్న పెద్ద, రాజకీయ నేతలు, సెలబ్రిటీలు అని చూడడం లేదు. చెరువులపై, నాలాలపై నిర్మించిన భవనాలను నేలమట్టం చేస్తోంది.
హైడ్రా చర్యలపై సామాన్య ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇదే దూకుడు కొనసాగించాలని కోరుకుంటున్నారు. కానీ ఒక వర్గం మాత్రం హైడ్రా వ్యవస్థపై విమర్శలు చేస్తోంది. హైడ్రా ఆక్రమణలు తొలగించిన ప్రాంతంలో గతానికి ఇప్పటికీ చాలా స్పష్టమైన తేడా కనిపిస్తోందని అంటున్నారు జనాలు. మిగతా చెరువుల్లోని ఆక్రమణలు తొలగిస్తే హైదరాబాద్కు పూర్వ వైభవం వస్తుంది అంటున్నారు. చెరువులు, వాగులు, వంకలు, నాలలపై నిర్మాణాల విషయంలో రాజకీయ పార్టీలన్నీ మూకుమ్మడిగా నిర్ణయం తీసుకోవాలి. మళ్లీ భూములను కబ్జా చేసి నిర్మాణాలు చేపట్టకుండా కఠినమైన చట్టాలు తీసుకురావాలి. వాళ్ళు వీళ్ళు అని తేడా లేకుండా అన్ని పార్టీలకు చెందిన నేతలు బాధ్యతతో వ్యవహరించాలి. చెరువులను ఆక్రమించి కట్టిన భవనాల విషయంలో ప్రభుత్వాలకి సలహాలు, సూచనలు చేయాలి. ఎవరికైనా ఒకటే చట్టమనేలా అందరూ కలిసికట్టుగా వ్యవహరించాలి. భవిష్యత్తులో హైదరాబాద్ ప్రజలకి వరద ఎదురుకాకుండా ఉండాలంటే కఠిన నిర్ణయాలు తీసుకోవాలి. అన్ని రాజకీయ పార్టీలు ఇప్పటికైనా చెరువులు, నాలాలు, వాగులు, వంకల కబ్జాల విషయంలో మేల్కోకపోతే మున్ముందు మరిన్ని విపత్తులు ఎదుర్కోక తప్పదు. చెరువులని, నాలాలను కబ్జా చేయాలంటే వెన్నులో వణుకు పుట్టేలా వ్యవహరించాలి. అప్పుడు అక్రమ నిర్మాణాలు, కబ్జాలకి అడ్డుకట్టపడుతుంది. ఆ దిశగా తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవాలని ఆశిద్దాం.